నా పేరు పద్మజ అండి. 2003 onwards I'm working in TVR Model High School. I'm a maths teacher. యాక్చువల్గా బిఫోర్ మేము బోర్డు యూజ్ చేసేవాళ్ళం అండి. అప్పుడు 50% స్టూడెంట్స్ క్యాచ్ చేసేవారు. కొంచెం 50% స్టూడెంట్స్ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎక్కువ చెప్పాల్సి వచ్చేది. తర్వాత sir 10 years back Shastri sir maths lab design చేసి ఇచ్చారు. అప్పుడు కూడా 25% స్టూడెంట్స్ ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్స్గా చేశారు. నెక్స్ట్ సురేష్ సార్ మాకు లెర్న్ స్మార్ట్ డిజైన్ చేసి ఇచ్చారు. ఇది ప్రతి స్టూడెంట్ చేయడానికి ఎక్కువ ఛాన్స్ ఉందండి. అవి కొంతమంది చేస్తుంటే మిగతా స్టూడెంట్స్ చేసి చేయడము నేర్చుకోవడం ఉండేది. కానీ ప్రతి స్టూడెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ హ్యాండ్స్తో చేస్తున్నారు. అలా హ్యాండ్స్తో చేయడం వల్ల వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. నెంబర్ ఆఫ్ టైమ్స్ మేము బోర్డులో ఎక్స్ప్లెనేషన్ కాకుండా వన్ టైం వాళ్ళ హ్యాండ్తో చేసేసరికి వాళ్ళు ఈజీగా క్యాచ్ చేయగలుగుతున్నారండి. హ్యాపీగా ఉంటున్నారు. ఎప్పుడు లెర్న్ స్మార్ట్ మెటీరియల్ తీసుకొచ్చి టీచర్ మాకు చూపిస్తారా, ఎప్పుడు ల్యాబ్కి తీసుకెళ్తారా, ఎప్పుడు మేము చేద్దాము, కొత్త చాప్టర్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, కొత్త చాప్టర్ స్టార్ట్ చేస్తున్నారు అంటే ల్యాబ్ మెటీరియల్ బయటకు వస్తుంది. అది ప్రతి చాప్టర్ వైజ్ మేము ఫాలో అవుతున్నాం. పిల్లలకు కొంచెం ఎగ్జైటింగ్గా ఉన్నారు. మ్యాథ్స్లో రిజల్ట్ కూడా డిఫరెన్స్గా వచ్చిందండి. స్కోర్ బాగా చేయగలుగుతున్నారు.
నమస్తే సార్, నా పేరు సుజాత. నేను టీవీఆర్ స్కూల్లో 2002లో నుంచి వర్క్ చేస్తున్నాను మ్యాథ్స్ టీచర్గా. 1 to 4 classes work తీసుకుంటాను నేను మ్యాథ్స్. చాలా మార్పు వచ్చింది సార్. చాలా ఒక్క బాబు అయితే సరిగ్గా రాయడు అనమాట. ఆ పర్టికులర్గా మనం ఏదైనా ఒక వస్తువు తీసుకెళ్తే సార్ ఇచ్చింది మాకు ప్రాక్టికల్ ఉంది కదా, అది లెర్న్ స్మార్ట్లో ల్యాబ్, ఆ ల్యాబ్లోది ప్రాక్టికల్ ఏదైనా ఒక స్ప్రింగ్ బ్యాలెన్స్ అని ఉంటుందన్నమాట. ఆ బ్యాలెన్స్ మేము తీసుకెళ్తే వాళ్ళు ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నారంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారు సార్. మా పిల్లలు అయితే ఫస్ట్ సెకండ్ థర్డ్ పిల్లలు, నేను కాన్సన్ట్రేషన్ సెకండ్ థర్డ్ వాళ్ళని ఫస్ట్ వాళ్ళని చూస్తాం సార్. చాలా కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. వాళ్ళు ఎట్లా ఎడిషన్ చేయాలనేది వాళ్ళకి ఎట్లా అనేది ఆ స్టిక్స్ పెట్టుకుంటారు అనమాట. ఆ స్టిక్ ఎట్లా పెట్టాలి, A plus 2 + 3 అనగానే 2 ఎక్కడ పెట్టాలి, 3 ఎక్కడ పెట్టాలి, బ్యాలెన్స్ అయింది teacher, I have the balance, balance అయింది టీచర్. ఆ ఆబ్జెక్ట్స్ తీసుకెళ్ళేప్పటికీ చాలా హ్యాపీనెస్ వచ్చేసింది సార్. వాళ్ళ ఫేస్లో అయితే చెప్పక్కర్లేదు ఎంత హ్యాపీగా ఉన్నారంటే ఆ పిల్లలు. లెర్న్ స్మార్ట్ అనగానే ప్రాక్టికల్కి తీసుకెళ్తున్నాం అంటే చాలు, చాలా హ్యాపీ అయిపోతారు వాళ్ళు. అది ఎట్లా చెప్తారంటే వాళ్ళు జంపింగ్ చేస్తారు సార్. అసలు గ్రూప్గా కూర్చోమన్నా కూడా కూర్చోరు. ఆ బ్యాలెన్స్ తీయంగానే చాలు హ్యాపీనెస్ చాలా ఉంది సార్. ఎడిషన్ సబ్ట్రాక్షన్ మల్టిప్లికేషన్ అయితే చాలామంది బాగా చేస్తున్నారు మాకు. ఇంకా డివిజన్ దగ్గర మాకు ఇంకా టైం సరిపోలేదు, అందుకని దానికైతే చేయలేకపోతున్నాం. పిల్లల దగ్గర అయితే బాగా ఎంజాయ్మెంట్ ఉంది సార్. ఫస్ట్ సార్కి, ఫస్ట్ సురేష్ రెడ్డి సార్కి నేనైతే చాలా thanks చెప్తాను sir.
Prashanti sir, TVR Model High School 1 to 5th వెళ్తున్నాం. Only Learn Smart sir. Learn Smart ఆ థింగ్స్ చూస్తేనే, వాళ్ళ ఆబ్జెక్ట్స్ చూస్తేనే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నారు. ఫస్ట్ కలర్ఫుల్గా ఉంటున్నాయి. ఫస్ట్ లోయర్ క్లాసెస్ పిల్లలు కదా, ఫస్ట్ అండ్ సెకండ్ థర్డ్ వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. Fourth and fifth also enjoyment easy వేలో ఉన్నాయి సార్ చాలా. వాళ్ళకి కూడా ఇంకా మోర్ వీడియోస్ చేయాలి. వీక్లీ వన్ క్లాసే దొరుకుతుంది. ఆ క్లాస్లో కూడా వాళ్ళు ఎప్పుడు వస్తుంది మాకు లెర్న్ స్మార్ట్, లెర్న్ స్మార్ట్ అని అడుగుతున్నారు పిల్లలు. యాక్టివిటీస్ ఆల్సో చాలా మంచిగా చేస్తున్నారు సార్.